M G sixty three news కి స్వాగతం. గత బీఆర్ఎస్ పాలనలో కాంగ్రెస్ కార్యకర్తలపై ఎలాంటి పోలీస్ కేసు నమోదు కాలేదని వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఆనంద్ అన్నారు. మర్పల్లి మండల పరిధిలోని బీఆర్ఎస్ కార్యకర్తలను వేధిస్తూ అక్రమంగా కేసులు నమోదు చేయించడం సమంజసం కాదని మాజీ ఎమ్మెల్యే తెలిపారు. వికారాబాద్ నియోజకవర్గ ప్రజలు అందరూ మీ వ్యవహారాన్ని నిశితంగా గమనిస్తున్నారని ఆయన స్పష్టం చేశారు. అధికారిక కార్యక్రమాలలో పాల్గొనేటప్పుడు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ ఫోబియా పట్టుకుందని విమర్శించారు. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఎట్లా నెరవేర్చాలో దృష్టి సారించాలని ఆయన హితవు పలికారు. అధికార పార్టీలో బాధ్యతాయుత పదవిలో ఉన్నప్పుడు హుందాగా వ్యవహరించి వ్యక్తిగత విమర్శలు చేయరాదని వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ హితవు పలికారు.
కేసులు కాలేవు. గతంలో పది సంవత్సరాల కంటే ముందు ప్రస్తుత స్పీకరు అప్పుడు ఎప్పుడైతే మంత్రిగా ఉన్నారో ఏ ఊర్లో పోయినా కానీ అట్రాసిటీ కేసులు, అన్నదమ్ముల కొట్లాటలు, ఓని దగ్గరికి తీసుడు, ఇంకోని జైలుకు పంపించుడు మనమంతా చూసినాం. పది సంవత్సరాలేమో ప్రశాంతంగా ఉండే వికారాబాద్ కావచ్చు, ఈ చుట్టుపక్కల అన్నీ కూడా. మళ్ళా ఈ తొమ్మిది నెలల నుంచి మళ్ళా కేసుల సంస్కృతి అనేటటువంటిది మళ్ళీ స్టార్ట్ అయింది. ఆయన చేయాల్సినవి మర్చిపోతున్నాడు. వికార మర్పల్లి లోపల ఆ రోడ్డు చాలా దారుణంగా ఉంది. మేము ఎలక్షన్ లోపల చెప్పినాము, బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తే పది పదిహేను కోట్లు అవుతున్నది, ఖచ్చితంగా వేయిస్తాము అని చెప్పినాము. గా పని చేయి. అట్లాగే పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారినరు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి హైకోర్టు ఆదేశించింది. ఇప్పటికి రెండు వారాలు అయింది, ఇంకా రెండు వారాలు మిగిలింది. సుప్రీంకోర్టు అంతకుముందే తీర్పునిచ్చింది, మూడు నెలల లోపల తీర్పు చెప్పాలా, మూడు నెలల లోపల ఒక ఏదో ఏమి అనేది నిర్ణయం తీసుకోవాలా స్పీకర్ గారు అని చెప్పి. మరి గా పని చేయి, గది చేతనైతే లేదు. ఎక్కడ పోతే అక్కడ కేసులు పెట్టుడు, సోషల్ మీడియా మీద వాళ్ళు కూడా కేసులు పెట్టుడు. మొన్నటికి మొన్న నేను అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నప్పుడు మోమిన్పేటకు సంబంధించి రాళ్లగుడిపల్లి మా లక్ష్మణ్ అన్న సీనియర్ నాయకుడు, లక్ష్మణ వాళ్ళ కొడుకు మీద కేసు పెట్టి హైదరాబాద్కు పట్టుకపోతారు ఆ పిల్లగాడు. ఏమింది ఏమో స్పా ఏం పెట్టలేదంట, మళ్ళా సోషల్ మీడియా పెట్టిండని ఒక ఆరోపణ, దానికే హైదరాబాద్ దాకా తీసుకొని పోతారు. అసలు ఏం జరుగుతుంది? ప్రజలందరూ కూడా ఆలోచించాల. ముఖ్యంగా వికారాబాదు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ఆలోచించాల. వికారాబాదులో కూడా ఎక్కడ పోయినా కానీ ఆఫీసర్ల మీద ప్రెజర్ చేస్తూ ఉన్నారంట. బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు ఎక్కడొచ్చినా కానీ వాళ్ళ మీద కేసులు పెట్టండి.
మనం చూస్తున్నాం. మరి ఈ పదేళ్ళు ఎంత ప్రశాంతంగా ఉండే, ఎక్కడన్నా కొట్లాటలు జరిగినాయా? ఎక్కడన్నా గడబడులు జరిగినాయా? ఇగో ఈ విధంగా తయారవుతున్నది. ఏడపోయినా కానీ ఆయన అఫీషియల్ ప్రోగ్రామ్స్కు పోతే కూడా అక్కడ మళ్ళీ నా గురించే చర్చ. మొన్నటికి మొన్న ఆ రెసిడెన్షియల్ పాఠశాల లోపల, అనంతగిరి రెసిడెన్షియల్ గురుకుల పాఠశాల లోపల పిల్లలకు ఏదో ప్రోగ్రాం లోపల కలెక్టరు వీళ్ళందరూ అక్కడికి పోతే ఒక చిన్న విద్యార్థిని చూసి, అరే నువ్వు మొత్తము మాజీ ఎమ్మెల్యే ఆనంద్ లాగానే ఉన్నావురా అంటే చిన్నగున్నందుకంట, చిన్నగున్నందుకు నువ్వు మొత్తం అరే పొట్టాడా నువ్వు మొత్తము ఆనంద్ లాగానే ఉన్నావురా అంటే నీకు ఇంకా కూడా నా భయం పోలే. నా భయం అనేటటువంటి నీకు నిద్రలు కూడా గుర్తొస్తున్నా నేనే. నువ్వు ఏదో తప్పిదారి గెలిచినవు, ప్రజలు మార్పు కోరుకున్నారు కాబట్టి, కాంగ్రెస్ ఏదో ఉద్ధరిస్తారని అనుకున్నారు కాబట్టి, ఆ హామీలు అంటే కేసీఆర్ గారు ఇన్ని పథకాలు ఇస్తుండ్రు కదా, పైనుంచి కాంగ్రెస్ వాళ్ళు మాకు చాలా ఇస్తామన్నారు కాబట్టి అవి వస్తాయేమోనని చెప్పి మార్పు కోరుకున్నారు.
దొంగ హామీలు ఇచ్చి
అట్లా గెలిచినావు నువ్వు తప్ప, లేకపోతే వేరే దగ్గర చూడు, అసలు వేరే దగ్గర యాభై అరవై వేలతోటి గెలిచిండ్రు, నువ్వు గెలిచింది ఏదో పన్నెండు వేలు చిల్లర, ఏదో చావు తప్పి కన్నులు ఒట్టబోయినట్టు గెలిచినావు. అయిపోయి ఇక నీ జీవితం ఇక్కడితోటి రాజకీయ జీవితం అనేటటువంటిది సమాప్తం. ప్రజలు ఒకసారి ఛాన్స్ ఇచ్చిండ్రు, అప్పుడు ఏ తెలియక కేసులు పెట్టిండేమోలే అనుకున్నారు, మారిండేమో అనుకున్నారు. ఈయన మారడు. కుక్కతోకకు రాయి కట్టినట్లే, ఆ రాయి ఎప్పుడైతే తీసేస్తే మళ్ళీ ముడుచుకుంటుంది. ఇగో ఈ స్పీకర్ గారి పరిస్థితి కూడా ఏంటంటే కుక్కతోకకు రాయి కట్టినట్టే, ఆయన కేసులు పెట్టేటటువంటి సంస్కృతిని ఆయన బంద్ చెయ్యడు. నియోజకవర్గంలోని ప్రతి మండలం లోపల ఆయన బాధితులు ఉన్నారు. చాలా హామీలు ఉన్నాయి కాంగ్రెస్కు సంబంధించినటువంటి. గవి శాతనైతే గవి చేయరా? గవి చేయకుండా అనవసరంగా మా నాయకుల మీద టార్గెట్ చేసి భయభ్రాంతులకు గురి చేస్తే తాటాకు చప్పులకు భయపడేటోడు ఎవ్వరు లేడు ఇక్కడ. స్పీకర్ గారు గుర్తుపెట్టుకోండి, ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోండి. మర్పల్లి ఒకటే కాదు, మొన్నటికి మొన్న మోమిన్పేటలో కూడా చీమలదరి గ్రామం లోపల సీసీ ఫుటేజ్ ఉన్నాయి. నేను ఎందుకంటే చూద్దాము, అన్నీ అయిపోయిన తర్వాత కొద్ది రోజులు అయినాక వీళ్ళకి సమయం ఇద్దాము, మారతారా మారారా అని చెప్పి ఓపిక పట్టుకుంటూ పోతున్నాం. నీ చరిత్ర మొత్తం తీస్తాం, నువ్వేమేం చేస్తున్నావో తీస్తాం, నువ్వు ఎక్కడెక్కడ మా కెరెల్లి గ్రామంలో ఏం చేస్తున్నావో తెలుసు, గోధుమగూడ గ్రామంలో ఏం చేస్తున్నావో తెలుసు, నీ చీకటి దందాలు మొత్తం తెలుసు. ఒక్కొక్కటికి బయట పెడతాం, నీ వెనకాల పడతాం, గుర్తుపెట్టుకోండి. నాకు నిన్ను అన్నిక రాకనా, ఒక రాజకీయ మంచి రాజకీయ రాజ మంచి పదవిలో ఉన్నటువంటి వాళ్ళు ఎంత ఆదర్శవంతంగా మాట్లాడాలా, ఎంత హుందాగా మాట్లాడాలా. స్కూల్ పోతే కూడా నేనే గుర్తొస్తాను పిల్లల దగ్గర. మరి నాకు అన్నిక శాత కాకనా, నువ్వు ఇంత దొడ్డున్నావు ఇంత బొర్రున్నదని చెప్పి నేను అనొచ్చు, కానీ నేను అనా.
ఎందుకంటే మాకు సంస్కృతి అడ్డం వస్తుంది, మాకు సాంప్రదాయం అడ్డం వస్తుంది, పద్ధతి అడ్డం వస్తుంది. మా పార్టీ లోపల, బీఆర్ఎస్ పార్టీ లోపల ఏ విధంగా మెలగాల క్రమశిక్షణ అనేటటువంటి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మాకు నేర్పిస్తున్నారు. మాకు శాతగాక కాదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈరోజు కూడా మర్పల్లి మండలం లోపల ఎస్ఐ మీద ఫోర్స్ చేసి, ఇక్కడొక్కడే కాదు ఇంకా వేరే మండలాల్లో కూడా బీఆర్ఎస్ వాళ్ళ మీద కేసులు పెట్టాలా. నేను పోలీస్ సోదరులను కూడా కోరుతా ఉన్నా, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అనేటటువంటి శాశ్వతం కాదు, గుర్తుపెట్టుకోండి. మీరందరూ మా మిత్రులు. ఎందుకంటే మా ఇంట్లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి మా బంధువులు ఉన్నారు, మాకు తెలుసు వాళ్ళ బాధలేందో. పై ఆఫీసర్ల నుంచి కావచ్చు, లేకపోతే రాజకీయ నాయకుల నుంచి కావచ్చు, ఎంత ఒత్తిళ్ళు ఉంటాయో మాకు తెలుసు. మిమ్మల్ని తప్పు పడతలే, కానీ మీరు మీ పద్ధతిగా మీ డ్యూటీ చేయండి. అత్యుత్సాహం మాత్రం ప్రదర్శించొద్దు. ఇది ఎందుకంటే మనం మొన్నటికి మొన్న ఆ ఏపీ లోపల చూసినాం, ఐపీఎస్ ఆఫీసర్లు, ఐజీ స్థాయి వాళ్ళు, అడిషనల్ డీజీపీ స్థాయి.